రైతులందరికీ నమస్తే అండి. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మీ ఫామ్లో ఎన్ని బఫెలోస్ ఉన్నాయి ఇప్పుడు ఒకసారి అడ్రస్ అంతా చెప్పరా?
నమస్తే అన్న. మన దగ్గర అయితే ఇప్పుడు 50 ఉన్నాయన్న గేదెలు. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం.
ఓకే
మా dairyfarm నేమ్ వచ్చి లావరా dairyfarm అన్న.
ఓకే. ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
నా దగ్గర గేదె రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000 1,60,000 గేదె రేట్ అనేది ఉందన్న. పాలు విషయానికి వస్తే 12 లీటర్ల నుంచి 14, 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
ఓకే, అన్నీ కూడా చూసుకోవచ్చు మనకి పాలు.
అన్నీ కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి అన్న, హెవీ సైజ్ గేదెలు.
ఓకే, పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. డెలివరీ అయిన గేదెలు అయితే కంపల్సరీ పాలు చెక్ చేసుకోండి. అట్లాగే ప్రెగ్నెంట్ అంటే మనకి ఎన్ని రోజులు డెలివరీ గేదెలు ఉంటాయి?
వారం 10 రోజులు అన్న.
అంతే, వారం 10 రోజుల లోపు డెలివరీ అయ్యే గేదెలే ఇక్కడైతే మొత్తం కూడా కనబడుతున్నాయి. మొత్తం బఫెలోస్ అయితే సేల్కున్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇక్కడ రైతులకి మీ ఫామ్ నుంచి గ్యారంటీ.
మా dairyfarm నుంచి ఏంటంటే అన్న, డెలివరీ అయిన గేదెలు నా దగ్గర ఎప్పుడు కూడా 10 నుంచి 15 గేదెలు ఉంటాయి.
ఓకే
మీరు గేదెలు రైతులు ఎవరైనా వచ్చినట్టు అయితే నా డైరీ పక్కన రూమ్ ఉంటుంది. మీరు 2 రోజులు కావాలన్నా 3 రోజులు కావాలన్నా స్టే ఇస్తానన్న నేను.
ఓకే
2-3 పూటలు పాలు చూసుకొని డెలివరీ అయిన గేదెని నచ్చితేనే తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే ప్రెగ్నెన్సీ గేదెని తీసుకున్నట్టు అయితే రొమ్ము ప్రాబ్లం కానీ బొడ్ల మైక్ కానీ 25 డేస్ గ్యారంటీ ఇస్తాను. ఈ 25 డేస్లో రొమ్ము ప్రాబ్లం వచ్చినా బొడ్ల మై వచ్చినా గేదెను వాపస్ తీసుకుని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుతుంది అన్న.
ఓకే
అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 5 గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు అవుద్ది. 5 గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుద్ది అన్న. అలాగే రైతులు ఎవరన్నా కూడా స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేసి మీరు డైరెక్ట్గా వీడియో కాల్ చేసి గేదెలు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని రావచ్చు అన్న డైరీలో కూడా.
ఓకే ఓకే తమ్ముడు, ఒకసారి ఫైనల్ కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
ఓకే అన్న. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 6305055546 అన్న.
ఓకే తమ్ముడు, thank you.